బాగున్నారా? చేసినందుకు thank you, thank you, thank you, thank you so much. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. బాగా దెబ్బలు బాగా గట్టిగా పడినా ఈరోజు ఫైట్స్. ఎందుకు వస్తాను తొందరలో. So just please wait, okay, just please wait and watch. Injuries కూడా అయినాయి. యా, షోల్డర్ ఇంజూరీ కూడా అయింది. ఇదిగోండి, షోల్డర్ ఇంజూరీ కూడా అయ్యింది ఆల్మోస్ట్ అన్నీ. సో షోల్డర్స్ కానీ చాలా కొట్టుకుపోయాయిలేండి. Because ఇంత కష్టపడి చేసేది ఎందుకు అంటే I need to prove myself. I want to come back with it's mass angle. Pack up అయింది. So I have no time to do. So మా టీముకు కూడా నేను సారీ చెప్పాను, చేయలేకపోతున్నాను ఏమనుకోవద్దండి అనేసి. ఓకే, మనకు మనమే సపోర్ట్. నా ఫ్యాన్స్, నా ఫాలోవర్స్, నా ఫ్రెండ్స్, నా మంచి కోరే ప్రతి ఒక్కరు నా మనుషులే. I love you all. Thank you people to understanding me. So నాకు ఓపిక లేదండి, I mean sorry ఏమనుకోకండి. నాకు I mean నా మొబైల్లో ఛార్జ్ కూడా లేదు. I need to go and fresh up. ఇచ్చినందుకు వద్దు. Thank you so much all to my fans. Sorry.